శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ తపస్సు, రచన డాక్టర్ నలిమెళ్ళ భాస్కరం గారు. మీరు మా కోసం ఏం చేశారు? చావడానికి ముందు మృత్యుశయ్య మీద ఉన్న నా భార్య తన సహజమైన ఆవేశంతో అడిగినప్పుడు నేను ఆమెనే చూస్తూ ఉండిపోయాను. నువ్వు కూడా ఇలాగే ఆలోచిస్తున్నావా? నేను ఓపిగ్గా ప్రశ్నించాను. అవును, నేను ఇలాగే ఆలోచిస్తున్నాను. ఖచ్చితంగా ఇలాగే ఆలోచిస్తున్నాను. జీవితమంతా ఓ పిడికెడు అన్నం కోసం వెంపర్లాడాం. పుట్టింటి నుంచి తీసుకొస్తే తప్ప పూట గడవని రోజులవి. పిల్లల్ని చదివించలేకపోయాం. ఫీజులు ఎక్కడి నుంచి తేగలం? పండగలు పబ్బాల దినాల్లో ఇల్లు దాటి బయటకు వెళ్ళడానికే సంకోచం సంకోచం. ఒళ్ళు దాచుకోవడానికి చాలీ చాలని అన్ని గుడ్డలు లేకపోయేవి. నేను ఇతరుల పొలాల్లో కూలి పనికి వెళ్ళేదాన్ని. మీ గౌరవానికి లోపం కలగకూడదని నోరు మూసుకున్నాను ఇన్నాళ్ళు. మీరేమో గాంధీ గారికి జై అంటూ నిశ్చింతగా మీదైన ప్రత్యేక ప్రపంచంలో సంచరించేవారు. ఎప్పుడైనా మేం బతికే ఉన్నామా చచ్చామా అని వెనుదిరిగి చూశారా? ఎప్పుడో ఒకసారి భరించలేక నేను మీ వాలకం బాగోలేదని గట్టిగా అడిగితే మీరు ఎలా జవాబు చెప్పి ఊరుకుండేవారు? దేశసేవ పుణ్యకార్యం. దేశం స్వతంత్రమైనప్పుడు మన కష్టాలన్నీ దూరమైపోతాయి. నా ప్రశ్నకు ఇది మీ సమాధానం. కానీ కానీ నేనిప్పుడు ఇన్నాళ్ల తరువాత అడుగుతున్నాను. చెప్పండి, రెండు పూటలా తిండి మన అదృష్టంలో రాసి ఉందా? పిల్లలు పెద్దవాళ్ళై కష్టపడకుండా ఉంటే మనం బిచ్చమెత్తుకోవాల్సి వచ్చేది. ఓ క్షణం ఆగింది యశ్వంతి. నువ్వు సరిగానే చెబుతున్నావు, నాకు తెలుసు. ప్రవాళిపై చదువులు ఎందుకు చదవలేదని తెలుసు. సమితకు మంచి సంబంధం చూసి ఇవ్వలేకపోయామని తెలుసు. పెద్ద అబ్బాయి రంగనాథ్ చిన్న జ్వరానికే ఎందుకు చనిపోయింది గుర్తుంది. అన్నీ తెలుసు. కానీ నేను వ్రతం ఆచరిస్తున్నాను కదా, అది దేశసేవ. పరాధీనత శృంఖలాల నుంచి దేశాన్ని విముక్తం చేయడం, మాతృభూమి రుణాన్ని మనమంతా తీర్చాల్సిందే కదా. ఎవరో ఒకరు బలిదానం చేయాల్సిందే. మన అదృష్టం బాగుంది, మనం బతికే ఉన్నాం. ఊరి కొయ్యలు బలిదానాలు లేక మనం ఇంకా బతికే ఉన్నాం. సుదీర్ఘంగా నిట్టూర్చి బాధగా అన్నారు రతినీబాబు. అతని కంఠం పూడుకుపోయింది. యశ్వంతి మనసులో స్వాతంత్రం వచ్చి ఇన్నాళ్ళైనప్పటికీ జీవితంలోని చేదు పోలేదు. ఆ నిష్ఠూర నిజాన్ని రతిన్ బాబు గ్రహించలేకపోతున్నాడు.
యశ్వంతి ఉన్నోళ్ళు పోయినోళ్ళు తీపి గుర్తులన్నాడు ఓ మహాకవి. పోయిన వాళ్ళు ఏనాడైనా తిరిగొచ్చారా? మన రమాశంకర్ పరారీ అయ్యాడు, నీకు గుర్తుందా? రైలు కింద పడి చచ్చాడు తప్ప ఆంగ్లేయుల చేతికి చిక్కలేదు. దామో నిజంగానే పిచ్చిదైపోయింది. తన గుడ్డలకు నిప్పంటించుకుని ఆత్మహత్య చేసుకుని అసూలు బాసింది. నిజాం సాహెబ్ గుండెని జల్లెడలా అతని సంతానం ముందే చిల్లులు పొడిచారు. ఆ ఆవేశం నీకు తెలియంది కాదు కదా. నీ అదృష్టం అక్కడికి బాగుంది. నేను జైలు శిక్షతోనే కరినీరు జైలు శిక్షతోనే బతికి బయటపడ్డాను. మిగిలిన వాళ్ళు దారి పొడుగునా గుండె నెత్తురులు తర్పణ చేయలేదు. వాళ్ళ పిల్లల గతి ఆలోచించావా? నువ్వు నీ కష్ట నష్టాల గురించే చెబుతున్నావే, వాళ్ళకి దుఃఖం కొండంత ఉంది. యశ్వంతి మౌనంగా ఉండిపోయింది. ఆ తరువాత కొన్నాళ్లకే ఆమె కన్నుమూసింది. కానీ ఆమె హృదయం, ఆమె మాటలు రతిన్ బాబుని అనునిత్యం దహించి వేస్ దహించి వేస్తున్నాయి. ఏ సమస్యల్ని అతను ఇన్నాళ్లకు క్షుద్రమైనవి అని భావించాడో అవే సమస్యలు ప్రస్తుతం పాము పడగలా విప్పారి కనిపిస్తున్నాయి. ప్రవాలీసు పై చదువులు చదివించినట్లయితే జీవితాంతం గుమస్తాగా ఉండిపోవాల్సి వచ్చేది కాదు. సుమిత వాడిపోయిన ముఖం తన కళ్ళ ముందు తిరుగుతుంది. రుజౌ, కేసు, శాంత వీళ్ళంతా ఒకచోట చేరి ప్రశ్నార్థకాలై నించున్నారు. మన రతిన్ కరీనీరు మన రతిన్ కరీనీరు జైలు నుంచి ఇంకా ఎప్పుడొస్తాడు అని ముసలి తల్లి కుమిలి కుమిలి ఏడుస్తూ గుడ్డిదైపోయింది. ఫ్రెంచి వాళ్ళు ఇంటిని వేలం వేశారు. అనాథ కుటుంబం మరొకరి ఆశ్రయంలో ఉండిపోవలసి వచ్చింది. జైలు జైలు నరకయాతనలో నుంచి విడుదలై ఓ రోజు తిరిగొచ్చేసరికి అంతా నాశనమైపోయింది. ఆ రోజే దేశానికి స్వాతంత్రం వచ్చింది. అయినప్పటికీ ఇల్లు పోయి కుటుంబం మరో చోట నివసిస్తూ అంతా ధ్వంసమైపోయింది. రతిన్ బాబు కళ్ళు శూన్యంలోకి చూస్తున్నాయి. రతిన్, మన దేశానికి స్వాతంత్ర్యం లభించింది. కాస్త లైసెన్సులు గీసెన్సులు చేయించు. అలా డబ్బులు సంపాదించవచ్చు. ఆ మాటలు వినిపించడం తరువాయి రతిన్ బాబు అగ్గిమీద గుగ్గిలంలా మండిపడ్డాడు. తెల్లని ఖాదీ గుడ్డలు ధరించి బరేలీ జైల్లో తమతో పాటు నిరర్గళంగా దేశభక్తి గురించి మా నిరల్ నిరర్గళంగా దేశభక్తి గురించి మాట్లాడుతున్న అదే వ్యక్తి దేశసేవ చేసినందుకు బదులుగా ఏమైనా తీసుకోవాలా? ఈ రకమైన క్షుద్ర అవగాహన నుంచి రతిన్ బాబు సహజంగానే దూరంగా ఉన్నాడు. ఆ రోజు ఎంతో దుఃఖంతో, నువ్వు చెప్పేది నిజమే కావచ్చును దివాకర్ బాయి. తల్లి సేవకి ప్రతిఫలంగా ఏదైనా కోరుకోవడం మహాపాపం.
మాతృభూమి సేవ కోసం నూరు జన్మలు ఎత్తినా, నూరు సార్లు ప్రాణత్యాగం చేసినా ఆ తల్లి త్యాగరుణం తీరదు కాక తీరదు అని బారీంద్రబాబు చెప్పేవాడు. గుర్తుందా? నేను మాతృభూమి కోసం నా సగం జీవితాన్నే ఇచ్చాను దివాకర్ బాయ్. దివాకర్ ఓహోహో అంటూ చాలాసేపు నవ్వాడు. పిల్లల్ని మనం బాగా చదివించుకోవచ్చు, వృద్ధాప్యాన్ని హాయిగా గడపొచ్చు. పూర్తిగా ఆదర్శాల కోసమే బతకొద్దు రతిన్ బాబు, తరువాత పశ్చాత్తాపడవలసి వస్తుంది అని దివాకర్ చాలాసార్లు చెప్పి చూశాడు. దేవలాలి క్యాంపులో ఆమరణ నిరాహార దీక్ష చేసి బాపూజీ జయంతి రోజున తన రక్తంతో ఉత్తరం రాసి బ్రిటిష్ ముష్కరులను ముప్పు తిప్పలు పెట్టిన ఆ దివాకర్ దాసేనా ఇతను అని నమ్మశక్యం కావడం లేదు రతిన్ బాబుకు. ఓ రోజు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి రతిన్ బాబుకు తామ్రపత్రం అందించాలని అనుకున్నారు. కానీ అతను ఆ సభకు వెళ్ళలేదు. నేను దేశసేవ చేశాను నిజమే, స్వాతంత్ర్య సంగ్రామంలో పాలు పంచుకున్నాను. కానీ తామ్రపత్రం, ప్రశంసాపత్రాలు తీసుకొని నేనేం చెయ్యాలి? తల్లిదండ్రుల సేవకు గుర్తింపుగా ఈ పత్రాలు స్వీకరించాలా? భగవద్ధారాధన, మానవ సేవ గురించి మిగిలిన వాళ్ళు ఎలా ఆలోచిస్తారో ఆ దేవునికే తెలుసు. నాకు మాత్రం ప్రతిఫలం మీద ఆశ లేదు. అతనికి ఇష్టం లేని ఏ పని కూడా అతని జీవితంలో ఏనాడూ చేయలేదు. ఇవాళ జీవితం చరమాంకంలో ఎలా చేయగలడు? అతనికి ఎనభై ఏళ్ళు నిండిన సందర్భంలో ఆ వీధి వాళ్ళు ఓ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పెద్ద పెద్ద నాయకులు వచ్చారు. సుదీర్ఘమైన ఉపన్యాసాలు ఇచ్చారు. రతిన్ బాబు కేవలం మౌన ప్రేక్షకుడిలా మిగిలిపోయాడు. అతన్ని కూడా రెండు మాటలు చెప్పమని అడిగినప్పుడు అతని మొదట గొంతే పె అతనికి మొదట గొంతే పెగలలేదు. తర్వాత అతను కాస్త తమాయించుకొని, కాకోరి తర్వాత ఎందరో దేశభక్తులు తుపాకీ గుళ్లకు గురయ్యారు, బలిదానం చేశారు. మీరేనాడైనా ఆలోచించారా? కరినీర్ జైల్లో మేము అల్లరి చేశాం. పదమూడవ పదమూడు డిసెంబర్ రాత్రి పదిహేడు మందిని కాల్చి చంపారు. రక్తసిక్తమైన శవాల్ని చూసి నేను చాలా రోజుల వరకు పిచ్చివాణ్ణయ్యాను. ఇప్పటికి రాత్రి చిమ్మ చీకట్లో ఆ శవాలు నా కళ్ళ ముందు కదలాడుతున్నాయి. నేను పిచ్చివాణ్ణవుతున్నాను. ఆ శవాలు అరుస్తున్నాయి. ఆ హిందుస్థాన్ ఎక్కడికి వెళ్ళింది? అందుకోసమే కదా మేం బలి అయ్యాం. రంగురంగుల దండలు అయినా రతిన్ బాబు ముట్టనే లేదు, మెడలో వేసుకోనూ లేదు. మౌనంగానే కూర్చుని వేదిక మీద నుంచి దిగి తన గదికి వెళ్ళిపోయారు. తరువాత చాలా రోజుల దాకా మళ్ళీ ఎవరితోనూ మాట్లాడలేదు. అప్పుడప్పుడు ఒంటరిగా పేటకు వెడతాడు. ఇంటికి తిరిగొచ్చి, ఇవాళ చంద్రశేఖర్ ఆజాద్ కనిపించారు. రేషన్ క్యూలో నించుని ఉండడం చూశాను. చాలామంది ఉన్నారు. నేను అతనితో మాట్లాడలేకపోయాను అని ఏవేవో మాట్లాడతాడు. పక్క మీద నుంచి లేవగానే ఉన్నట్లుండి నిన్న రాత్రి భగత్ సింగ్తో మాట్లాడాను, ఇంగ్లీషు వాళ్లతో పోరాడతాను అంటున్నాడు. నేనెంత సముదాయించినప్పటికీ వినక యుద్ధం చేయడానికి వెళ్తున్నాడు. అతను నా మాటల్ని వినిపించుకునే స్థితిలోనే లేడు అన్నాడు. అన్నం తినేటప్పుడు చేతిలోకి ముద్ద తీసుకుని, యశవంతి సరిగానే చెబుతుండేది. జీవితమంతా కూటికి గుడ్డకి ముఖం వాచి గడిపింది పాపం. చనిపోయేటప్పుడు ఎముకల పోగులా తయారైంది. ప్రవాళి, నువ్వు ఆమె ఎండిపోయిన చేతులను చూశావా అంటున్నాడు. పిల్లలతో రాను రాను మాటలు తగ్గించాడు. పేపర్ ముందేసుకుని గంటల కొద్దీ చదువుతున్నాడు. రాత్రంతా చీకట్లో గడుపుతున్నాడు. పిల్లలు అతని గదికి వెళ్ళడానికే సంకోచిస్తున్నారు. ఇంటిల్లిపాదికి భయంగా ఉంది. ఒకరోజు దీప దీపు పత్రిక దినపత్రిక అంతా చదివేసి ఎంతో ఉత్సాహంగా, తాత, ప్రభుత్వం స్వాతంత్ర యోధులు ఉచితంగా కరినీరుకు వెళ్ళడానికి అనుమతించిందట. మీరు కరినీరులో అప్పట్లో శిక్ష అనుభవించారు కదా. మీరే చాలా ఏళ్ళు అక్కడ గడిపారు. ఓసారి వెళ్ళిరండి, నేను మీ వెంట వస్తాను నవ్వుతూ అన్నాడు. రతీన్ బాబు ఏమీ మాట్లాడలేదు. అతను ఊరికే పేపర్ చూస్తూ ఉండిపోయాడు. రోజు రోజంతా కడలి అలలు రాళ్లకు తాకి బద్దలవుతున్నట్టున్నాయి. నీటి బిందువులు దూరతీరాలకు పాకుతున్నాయి. రాత్రంతా కంటి రెప్పలు మూతపడనే లేదు. ఒక్క క్షణం నిద్రపోలేదు. సెల్యులార్ జైల్లోని పెద్ద పెద్ద గోడలు, అంధకార బంధురమైన చిన్న చిన్న జైలు గదులు, బాబా ఖాన్ సింగ్ బొంగురు గొంతు పాటలు, దినమంతా వీరసావర్కర్ హడావిడి, సముద్ర తీరంలో ఓ యువకుని శవం. వీటన్నిటినీ ఇలాంటి రోజుల్ని చూడ్డానికే అనుభవించామా? చిరిగిపోయిన భారతదేశం పటం, చీలికలు పేలికలైన బంగారు స్వప్నాలు, బిచ్చమెత్తుకునే పిల్లలు, దొమ్మీలు దోపిడీలతో కాలి బూడిద ఇళ్ళు. ఈ వీధుల్లో శవాలు, నలువైపులా చెత్తా చెదరం, పశువులు మనుషులు ఒకే తొట్టెలో నీళ్లు తాగుతున్న దృశ్యాలు. ఇవి ఈనాటి రోజులు. నాటి కలలన్నీ కనుమరుగైపోయాయి. మనం చేసిన తపస్సులోనే తపస్సులుండి ఉండాలి. అందువల్లే ఈ ప్రయాణం అసంపూర్ణమైందేమో. ఓ రోజు ఉదయాన తాత పెట్టె బేడా సర్దుకోవడం చూసి ఎక్కడికి అన్నాడు రుజౌ బెదురుతూనే. తీర్థయాత్రకు. బెనారస్ అంటే కాశీకి? కాదు, కరినీరుకు. కరినీరుకా? అవును.
మొదటిసారి చేసిన తప్పు, మొదటిసారి చేసిన తపస్సు అసంపూర్ణంగా ఉండిపోయింది. ఈసారి పూర్తి చేయాలి అతను తనకు తానే చెప్పుకున్నట్టున్నాడు. లేవడానికి ప్రయత్నించి పడిపోయాడు. పిల్లలు పట్టుకునేలోపు అతని కంటి పాపలు రంగు కోల్పోయాయి. మళ్ళీ అతను కదలనే లేదు. అతని శరీరం అలాగే నిశ్చలంగా పడిపోయింది. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.